యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? కష్టాలు వచ్చాయి, నిరాశ వచ్చింది. మొదటి సంవత్సరంలో రెండో రోజు వచ్చిన కష్టాలు మాత్రం తీరట్లేదని నిరుత్సాహపడుతున్నారా? మన స్వరము దేవుడు వినట్లేదని బాధపడుతున్నారా? ప్రాముఖ్యంగా భయపడుతున్నారా? భయపడకండి. ఎందుకనగా మన స్వరాన్ని వినే దేవుడు, మన శ్రమలో నిరుత్సాహపడకుండా మన తోడుండే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త వినాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులైన విజయాంటి గారు, సంగారెడ్డి డిస్టిక్ వాస్యవులు, అమ్మగారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, విజయమ్మ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. తల్లిగారు ప్రభా ఎంతో ప్రయాసపడి, ఎంతో కష్టపడి కుటుంబాన్ని ఇంతవరకు తీసుకొని వచ్చారు. అమ్మగారిని మీరు దీవించి ఆశీర్వదించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. అమ్మగారికి ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చమని వేడుకున్నాం. వారికి ఇచ్చిన కుమార్తె నా ఆత్మీయ చెల్లి ప్రభా డాక్టర్ శాలిని కొరకై, తన కుటుంబం కొరకై, తనకిచ్చిన కుమార్తె జ్ఞాపిక కొరకై సెకండ్ క్లాస్ చదువుతుంది. ఆ బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రభా ఈ కుటుంబంలో కావాల్సిన ప్రతి క్షేమము, కాపుదల మీరు అనుగ్రహించండి. ఈ కుటుంబం చేస్తున్న ప్రార్థనని మీరు వినే దేవుడని, వారి జీవితాల్లో శ్రమలలో నిరుత్సాహపడకుండా మీరు తోడై ఉండే దేవుడని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు రక్షణ సువార్త విని రక్షణ పొందబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న ఆజ్ఞ, వాగ్దానం, సూక్తి తండ్రి, భయపడకుము, దేవుడు స్వరము విని ఉన్నాడు. ఆదికాండం 21వ అధ్యాయం 17వ వచనం ఆజ్ఞ, భయపడకుము. ఆదికాండం 21వ అధ్యాయం 17వ వచనం సూక్తి, శ్రమలో నిరుత్సాహపడకపోవడమే గొప్పతనం. తండ్రి, ఈ కుటుంబ జీవితాల్లో ఏ శ్రమలున్నా నిరుత్సాహపడకుండా మీకు మహిమార్థంగా వారిని తీర్చిదిద్ది వారి జీవితాల్లో ఉన్న ప్రతి భయాలు తొలగించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చి బలపరిచి నడిపించి దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చూడండి, బైబిల్ ఉన్నవారు బైబిల్ రాజులకు రాసిన మొదటి గ్రంథము, ఫస్ట్ కింగ్స్, రాజులు రాసిన మొదటి గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనము.
ఏలీయా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే వానిననుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలకకపోయిరి.
మాటైనను పలకకపోయారు.
పలకకపోయిరి.
ఏమని అడుగుతున్నాడు ఇక్కడ? ప్రవక్త వచ్చి అడుగుతున్నాడు, ప్రజలను అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. You have to take a decision today. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వారాలు రెండు తలంపుల మధ్య మీరు నివసిస్తూ ఉంటారు? రెండు తలంపుల మధ్య. యెహోవా దేవుడైతే యెహోవాని అనుసరించండి, బయలు దేవుడు అయితే బయలు దేవత దేవుడిని మీరు అనుసరించండి. Take a decision. How long you will be in between two decisions? How long will you be tarrying between two decisions? ఈరోజు అంశము నిర్ణయము. 2025వ సంవత్సరంలో మనము తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఇక్కడ ప్రవక్త అడుగుతున్న ఎన్ని సంవత్సరాలు లేకపోతే ఎన్ని నెలలు, ఎన్ని వారాలు మీరు రెండు తలంపుల మధ్య మీరు సతమతం అవుతూ ఉన్నారు. మీరు ఒక డెసిషన్ తీసుకోండి, ఒక నిర్ణయానికి రండి. Come to a conclusion, take a decision. ఒక నిర్ణయాన్ని మీరు తీసుకోండి అన్నట్టుగా ప్రవక్త పలికిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. 2025వ సంవత్సరంలో అడుగుపెట్టిన మనము ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. We have to make a decision. We have to take a decision. మీరు 2024వ సంవత్సరంలో ఎటువంటి పరిస్థితుల్లో గుండా మీరు సతమతం, లేకపోతే ఇక్కడ మనం చదివిన వాక్య ప్రకారము మీరు రెండు నిర్ణయాల మధ్య సతమతం అవుతూ వచ్చారేమో. నిర్ణయం తీసుకోలేని ఆ నేపథ్యంలో, లేకపోతే తీసుకోవాలని ఉన్నా కూడా తీసుకోలేని పరిస్థితుల్లో, లేకపోతే ఏ నిర్ణయం తీసుకుంటే ఎటువంటి రిజల్ట్ వస్తుందో, లేకపోతే అనేక సార్లు pressure, there is a pressure to take a decision. నేను భారతదేశం వచ్చిన తర్వాత నేను వింటున్న మాస క్రైస్తత్వము అనగా మతాలు మార్చేస్తున్నారు అని అనుకుంటున్నారు. Flash news. I studied theology in America. I'm an apologetic. నేను దేవుని మహాకృప వల్ల గొప్ప గొప్ప అపాలజెటిక్స్తో అమెరికా దేశంలో వారితో తిరిగి వారితో సేవ చేసే కృప అనుభవం ప్రభు వారు నాకు అనుగ్రహించారు. One of my favourite passion is apologetics to defend the faith. వాక్యం ఎరిగిన దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను ఈరోజు, Christianity is not a religion. Christians or pastors are not in the business of conversion, are not changing your religion. మత మార్పిడి చేసే ఉద్యమంలో, లేకపోతే మత మార్పిడి చేసే బిజినెస్లో పాస్టర్లుగా, సంఘ కాపర్లుగా మేము లేము అని సభాముఖంగా నేను చెప్తున్నాను. ఎవరైనా మత మార్పిడి చేస్తున్నారు అంటే దాన్ని అపోజ్ చేసే మొట్టమొదటి వ్యక్తి నేను. ఎందుకనగా యేసు ప్రభు వారు మతాన్ని బోధించలే, యేసు ప్రభు వారు మతాన్ని స్థాపించడానికి రాలేదు. యేసు ప్రభు వారి హృదయాన్ని మార్చే దేవుడు, యేసు ప్రభు వారు మనిషిని మార్చే దేవుడు, యేసు ప్రభు వారు మనస్తత్వాన్ని మార్చే దేవుడు. Our God whom we serve, Jesus Christ, is a God who changes the hearts and the lives of the people. He will not change a religion. He did not come to establish a religion on this earth.
మనం ఇప్పుడే గత వారంలో మనం క్రిస్మస్ జరుపుకున్నాం కదా. ఎంత సంబరాలు, ఎంత సంతోషం, ఎంత ఆనందం. యేసు ప్రభు వారు భూలోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది? చూడండి, మీకు ఎవరైనా యవనస్తులు, ప్రత్యేకంగా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీరు క్రైస్తవేతరులు ఎవరైనా మిమ్మల్ని అడిగారు అని అంటే, I will just give you a starting point of conversation. క్రైస్తవేతరులు మీరు ఎవరైనా యేసు మీరు ఎందుకు క్రైస్తవులు అని అడిగితే మీరు ఈ రీతిగా చెప్పవచ్చు, మానవుడు శాంతి సమాధానం గురించి వెతుకుతున్నాడు. వింటున్నారు కదా, మానవుడు శాంతి కావాలి, సమాధానము కావాలి అని దేవుణ్ణి మెప్పి పెట్టాలని, దేవుణ్ణి సంతోష పెట్టాలని, దేవుడిని చేరాలి, లేకపోతే దేవుణ్ణి అందుకోవాలి, దేవుని శరణములోకి ఉండాలి అని అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. మానవుడు దేవుణ్ణి అందుకోవాలని చేస్తున్న ప్రయత్నము is religion. మానవుడు దేవుణ్ణి అందుకోవాలని, మానవుడు దేవుణ్ణి మెప్పి పెట్టాలని, సంతోష పెట్టాలని, మానవుడు దేవుణ్ణి మెప్పి పెట్టాలని చేస్తున్న ప్రయత్నము మతము. క్రైస్తత్వంలో ఉన్న గొప్ప సత్యము, మానవుడు దేవుణ్ణి అందుకోవాలని, మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టాలని, మానవుడు దేవుణ్ణి చూడాలి అనే తాపత్రయపడుతున్న నేపథ్యంలో మనము సేవించే దేవుడు యేసు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి, ఆయన వైభవాన్ని విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి మానవుణ్ణి వెతుక్కుంటూ భూలోకానికి వచ్చాడు. That is relationship. Jesus came to this earth. యేసు ప్రభు వారి భూలోకానికి ఎందుకు వచ్చారు అనగా నశించు వారిని వెతికి రక్షించుటకు. అది ఎవరైనప్పటికీ కూడా, with faith or without faith, నశించు వారిని వెతికి రక్షించుటకు ఆయన ఈ భూలోకానికి వచ్చారు. ఆయన ఈ భూలోకానికి వచ్చి నేను నశించిపోయాను, నేను దేవునికి దూరంగా జీవిస్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాను, ఒక దేవుడి గురించి నేను విన్నాను, నన్ను క్షమించగలిగిన శక్తి సామర్థ్యత కలిగిన దేవుడు ఉన్నాడు, నా గురించి మరణించాడు, ఆయన పేరు యేసు ప్రభు, సిలువలో మరణించాడు, నా గురించి ఆయన రక్తం చిందించాడు, నా బదులుగా ఆయన మరణించాడు అని నువ్వు గుర్తెరిగి ఆయన నీ హృదయ ద్వారాలు తెరిచి ఆయనను అంగీకరించి ఆయన చెప్పిన వాక్య ప్రకారము నడిచిన వారు నిజమైన యేసు అనుచరులు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అంతేగాని మీరు ఇప్పుడు ఈ మధ్యలో నేను వింటున్న మాట, మేము మతం పుచ్చుకున్నామండి, మతంలోకి దిగామండి అంటారు. ఇదేమన్నా రివరా దిగుతానికి? పుచ్చుకుంటానికి ఏదైనా ప్రసాదమా? కాదు. యేసు ప్రభు వారు మీకు ఇచ్చేది it is a living relationship with a living saviour. శాంతి సమాధానము. లేకపోతే నేను శాంతి గురించి వెతుకుతున్న మనకు, అంధకారంలో జీవిస్తున్న మనకు, శాంతి సమాధానం లేని మనకు శాంతి ప్రదాత, సమాధానకర్త, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు. That is the message of Christianity. Decision making. రెండు నిర్ణయాల మధ్య మీరు ఉన్నారేమో. ఎక్కడ చూసినా వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాచ్ నైట్ సర్వీస్, నేను యవనస్తుడు ఉన్నప్పుడు కూడా గుడికి నెక్స్ట్ డే వెళ్ళినా వెళ్ళకపోయినా వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళిపోయేవారు. ఎందుకంటే వాచ్ నైట్ సర్వీస్కి వెళ్తే ఏమొస్తాయి చెప్పండి? నెంబర్ 1 అమ్మా ప్రామిస్ కార్డ్స్. అబ్బా thank you తల్లి. ప్రామిస్ కార్డ్స్, ఆ ప్రామిస్ కార్డు వారమే ఉంటుంది అంతే. ఆ వారం బైబిల్లో ఉంటుంది, ఇలా పెట్టుకుంటాం వారం అంతా. అబ్బా ఎంత భక్తో, ప్రొద్దున లేచి వాగ్దానం నేను కూడా చేశాను కాబట్టి whatever I preach I practice. నేను వర్తమానంలో చెప్తాను, నా వర్తమానంలో చెప్తాను. కాబట్టి అనేక సార్లు మన జీవితాల్లో we want to take a decision but we are not able to. ఒక మాట చెప్తాను, యవనస్తులు జాగ్రత్తగా ఉండాలి. The decision what you take today will lead you to the destination. The decision what you take, మీరు ఏ నిర్ణయం అయితే ఈరోజు తీసుకోకపోతున్నారో that will determine, that will give pathway, that will make a way for your destination in your life. మీ జీవిత గమ్యానికి చేరుకునే ఆ నేపథ్యంలో ఈరోజు మీరు తీసుకోబోయే నిర్ణయము మీ జీవిత గమ్యానికి చేరుస్తుంది. రెండు నిర్ణయాల మధ్య, రైట్? ముగ్గురు వ్యక్తుల్ని నేను చూపించి నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. ఎవరైతే ఈ బైబిల్ దేవుని వాక్యంలో ముగ్గురు వ్యక్తులు నిర్ణయాలు తీసుకున్నారు, వారు తీసుకున్న నిర్ణయాలు నీ నా జీవితంలో ఏ రీతిగా మనము అన్వయించుకోగలము? How we can apply this three people who took decisions. I'm going to talk about three people who took a decision and the decision changed their destination. వారి గమ్యస్థానాన్ని మార్చివేసింది. మొట్టమొదటిగా బైబిల్ వారు చూడండి, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనము. The book of Joshua chapter 24 verse 15.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
యెహోషువ గ్రంథం, one of my favourite books in the Bible. యెహోషువ గ్రంథం ఎందుకు అనగా యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ద్వారా భారతదేశానికి తిరిగి వచ్చే కృపను ప్రభువారు నాకు అనుగ్రహించారు. 23 సంవత్సరాలు 18,000 సభ్యత్వం కలిగిన సంఘంలో one of the fastest growing Southern Baptist church in Murfreesboro, America దేశంలో one of the fastest growing చర్చ్లో పనిచేస్తున్న నేపథ్యంలో నాన్నగారు ప్రభు సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేస్తూ వచ్చాను, ప్రభువా I want come back, తిరిగి రావాలని ఆశపడుతున్నాను. ఏ రీతిగా ప్రభువా? 23 years have been away from India. సంఘాలు తెలియదు, సంఘ కాపర్లు తెలియదు, ఒకే ఒక బ్రాండింగ్, I'm your child, నీ కుమారుణ్ణి, పాపములున్న నన్ను, పాపపు ఊబిలో ఉన్న నన్ను రక్షించావు. రెండవదిగా జోషి నేపథ్యంలో ప్రభువారు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ద్వారా నాతో మాట్లాడారు. నీ సేవకుడైన మోషే మరణించిన తర్వాత నూను కుమారుడైన యెహోషువతో యెహోవా దేవుడు మాట్లాడుతూ, నువ్వు భయపడకుము, యెహోషువకు తోడై ఉన్న దేవుడును నీకు నువ్వు తోడై ఉంటాను. నువ్వు లేచి నేను అప్పచెప్తున్న పని, నువ్వు లేచి నేను అప్పచెప్తున్న ప్రాజెక్ట్, నువ్వు లేచి నేను నీకు ఏదైతే అప్పచెప్తున్నానో ముందుకు సాగుము యెహోషువ, నేను నీకు తోడై ఉంటాను అన్న వాగ్దానము దేవుడు నేను మధ్య ఆకాశం నుండి అమెరికా దేశం నుంచి ఇండియాకి వచ్చి నాన్నగారు ఫ్యూనరల్ సర్వీస్కి వస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. నేను వెళ్ళిన తర్వాత ప్రార్థన చేశాను, ప్రభువా, are you really speaking to me అన్నప్పుడు, yes, Joshua chapter 1, God brought me back to India. ఇక్కడ యెహోషువ 24వ అధ్యాయంలో, నాకు సమయం లేదు కానీ యెహోషువ గ్రంథం మీరు చదవండి, 72 సార్లు, 72 టైమ్స్ ఈ 24వ అధ్యాయం వరకు భయపడకము, భయపడకము, భయపడకము అని చెప్తున్న యెహోషువ, భయభ్రాంతుడు అయిన యెహోషువ, ఒక సేవకుడుగా ప్రారంభించిన యెహోషువ, ఒక సోల్జర్గా ట్రాన్స్ఫార్మ్ అయిన యెహోషువ, ఒక జనరల్గా ఉన్న యెహోషువ ఇక్కడ 24వ అధ్యాయానికి తన జీవితాన్ని ముగిస్తున్న నేపథ్యంలో, ఒక ముసలివాడై తన జీవిత చాప్టర్ని ముగిస్తున్నప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. మీరు చదవండి యెహోషువ గ్రంథం, మీరు చదవండి. ఒక దేవుని పరిచారకుడుగా ప్రారంభించిన యెహోషువ, ఒక సోల్జర్ గా ట్రాన్స్ఫార్మ్ అయిన యెహోషువ, ఒక నాయకుడిగా ప్రమోషన్ తీసుకున్న యెహోషువ, ఒక జనరల్గా మారిన యెహోషువ ఇక్కడ పలుకుతున్న మాట, నేనును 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 యెహోవాను He's taking a decision.
నా ఇంటి వారును నా ఇంటి వారును సేవించెదము.
He's taking a decision. ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, but as for me and my house we will serve the Lord. నిర్ణయం తీసుకుంటున్నాడు. He has journeyed through, he has seen దేవుడు ఏ రీతిగా దేవుడు యెహోషువతో తోడున్నాడు, ఏ రీతిగా మోషేతో తోడున్నాడు, ఏ రీతిగా మోషేను వాడుకున్నాడు, ఏ రీతిగా అద్భుతాలు చేశాడో తన కళ్ళారా చూసి తన జీవిత అంతము దగ్గరికి వచ్చినప్పుడు వారందరినీ, ఇశ్రాయేలు ప్రజలందరినీ గ్యాదర్ చేసి చెప్తున్న మాట, మీరు ఎవరిని సేవిస్తారో నాకైతే తెలియదు, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తున్నాను. 2025వ సంవత్సరంలో వాక్యం వింటున్న సెంటనరీ బ్యాప్టిస్ట్ సంగమా, ఈ ఉదయకాల సమయంలో you have to take a decision. నువ్వు నిర్ణయం తీసుకోవాలి. దీన్ని నేను బ్రేక్ చేసి సెకండ్ పాయింట్లోకి వెళ్తాను. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనగా యెహోషువ ఏమంటున్నాడు ఇక్కడ మనం చూసినట్లయితే, నెంబర్ 1, నేను. తండ్రులు జాగ్రత్త ఉండాలి, భర్తలు తండ్రులు జాగ్రత్త ఉండాలి. నేను ఇక్కడ చూడండి, యాజ్ ఫర్ మీ, నేను అన్న మాట, ఆ ఒక్క మాట మీద నేను ఆ 6-7 ప్రసంగాలు చేశాను. ఆ ఒకే మాట మీద, నేను అనే మాట మీద. ఇక్కడ యెహోషువ జాగ్రత్త ఉండాలి తమ్ముళ్ళు, బ్రదర్స్ అండ్ భర్తలుగా చేయబడిన వారు, ఇంటికి యజమానులుగా ఉన్నవారు, లీడర్షిప్లో ఉన్నవారు, నువ్వు ఎటువంటి లీడర్షిప్, కంపెనీలో, చర్చ్లో, లేకపోతే నువ్వు నీ ప్రొఫెషన్లో, నువ్వు ఎటువంటి నాయకత్వంలో ఉన్నప్పటికీ కూడా this is for you. నువ్వు వినాలి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను, we have to take, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, as a husband we have to take responsibility of our homes.
మన గృహాలను బాధ్యత తీసుకునే అవసరత, మన గృహాల బాధ్యత తీసుకునే అటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకునే కృపానుభవం మనకు ఉండాలి. అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడిగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక కుమారుడుగా నేను అడుగుతున్నాను. As a man God has given your responsibility of your house. As a man God has given your responsibility of the church. As a man God has given you a responsible position in your company, in your college, in your business. Are you being a responsible person? ఒక బాధ్యత కలిగిన భర్తగా, బాధ్యత కలిగిన సంఘ నాయకుడిగా, బాధ్యత కలిగిన కుమారుడుగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా, are you living a life being a responsible man? యెహోషువ పలుకుతున్న మాట, నేను I'm taking, మొట్టమొదటిగా నేను I'm making a decision. అనేక సార్లు కుటుంబాల్లో శాంతి సమాధానం లేదు, కుటుంబాల్లో అలజడ, కుటుంబాల్లో చెల్లా చెదురు ఎందుకు అయిపోతుంది అనగా, I'm a certified American counselor for families. దేవుని వాక్యం, I have studied marriage, I studied counseling, I sat under the teachers and learn and had how to do counseling for people, how to do counseling for youngsters, for addictions. People are suffering with addictions. నేను అమెరికా దేశంలో నేను చెరసాల ఖైదీల మధ్య పనిచేశాను. వై అమెరికాలో ఎందుకంత డిస్ఫంక్షన్? అమెరికా చెరసాలలో మోర్ దాన్ స్త్రీల కంటే పురుషులు ఎందుకున్నారు అనగా, they are not taking responsibility in their homes. బాధ్యత వహించడం లే. ఈరోజు నీ కుటుంబం, దేవుడు నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు ఒక భార్యనిచ్చాడు, దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడు. Are you being a responsible husband? ఒక బాధ్యత కలిగిన భర్తగా నువ్వు వహిస్తున్నావా? బాధ్యత కలిగిన తండ్రిగా నువ్వు వహిస్తున్నావా? యవనస్తులు నాతో మాట్లాడుతూ అంటున్న మాట, అన్న అన్న నా గురించి ప్రార్థన చేయండి. తమ్ముడు ఏంటి, what is that I can pray for you? అన్న నా హృదయంలో శాంతి లేదు, సమాధానం లేదు, నేను ఇంటికి వెళ్ళాలంటే నాకు I don't want go home అన్న. తమ్ముడు ఎందుకు తమ్ముడు అంటే, అన్న ఇంటికి వెళ్తే గొడవలు అన్న, తల్లిదండ్రులు గొడవలు, మా తండ్రి గొడవలు, మా తల్లి గొడవలు, there is no peace, శాంతి లేదు, సమాధానం లేదు ఇంట్లో. ఓ my dear church, ఈరోజు అడుగుతున్నాను, తల్లిగా తండ్రిగా, తండ్రిగా చేయబడిన నీవు, ఒక భర్తగా చేయబడిన నీవు, are you being a responsible man? Are you being a responsible husband? Are you being a responsible leader? యెహోషువ అంటున్నాడు, ఆ యెహోషువ పలుకుతున్న మాట, నేను నేను అంటున్న మాట, నేను. నెంబర్ 1, అక్కడ నేను అని అంటే ఆగిపోయి ఉంటే చెల్లెళ్ళు, భార్యలు లేకపోతే వాళ్ళు అనేవారు మమ్మల్ని ఇంక్లూడ్ చేయలేదు, మేము ఎలాగన్నా ఉండొచ్చు అనేవారేమో. చూడండి, మీకు చెప్తాను ఫ్లాష్ న్యూస్. నేనును, అమ్మా చదువుతలే, నేనును నా, కరెక్ట్, నేనును నా ఇంటి వారు.
నా ఇంటి వారును.
నెంబర్ 1, నేను హస్బెండ్, నేను ఫాదర్, నా ఇంటి వారు, నా ఇంటి వారు అనగా నా భార్య కదండి. నేను ఇంట్రడ్యూస్ చేస్తూ చేస్తూ అయ్యగారు నా భార్య అండి, కాదు, నేనును నా ఇంటి వారు.
నా ఇంటి వారును.
అమ్మా జాగ్రత్త వినాలి, చెల్లెళ్ళు సిస్టర్ జాగ్రత్త వినాలి. నా ఇంటి వారు, భార్యను కూడా ఇంక్లూడ్ చేస్తున్నాడు, భార్యను కూడా ఇంక్లూడ్ చేస్తున్నాడు. భార్యలుగా చేయబడిన ఆ సిస్టర్స్, భార్యలుగా చేయబడిన ఆ చెల్లెండ్రు, భార్యగా చేయబడిన ఆ అక్కలు జాగ్రత్త వినాలి. Are you being a responsible wife? Are you being a responsible mother? Are you being a responsible woman of God? ఇంటికి చెప్పండి, ఇంటికి ఇల్లాలు దీపం అని అంటారు ఇక్కడ సాంప్రదాయ ప్రకారం.
దీపం ఇల్లాలు. ఇంటికి
ఇంటికి ఇల్లాలు దీపం. ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు ఇలాగ ఒక మ్యారేజ్ కాన్ఫరెన్స్లో వాక్యం చెప్పి దిగిన తర్వాత, అన్నా అన్న ఇంటికి ఇల్లాలు దీపం కదన్నా, మా ఇంటికి ఫైర్ క్రాకర్ అన్నా అని. అదేంటి తమ్ముడు అంటే, అన్న నువ్వు ఇంటికి రా తెలుస్తుంది నీకని, అడుగు పెడితే చాలు టపాకాయలు వేలిపోతూ ఉంటాయి ఇంట్లో అని. కాదు చెల్లెరు జాగ్రత్తలు. You know, let me tell you, when we come, I include myself, when we come home, we come home for peace, we come home for tranquility. భార్య దొరికిన వానికి
మేలు దొరికెను, మేలు దొరికెను, మేలు దొరికెను,
సెపరేట్ అండి. భార్య దొరికిన వారికి, నన్ను క్షమించాలి, కొంతమందికి తేలు దొరుకుతుంది. ఏంటంటే ఏం దొరుకుతుంది? కుట్టి చంపేస్తారు అంతే. అలా ఉండకూడదు. భార్యలుగా చేయబడిన మీరు తేలులాగా ఉండటానికి వీల్లేదు, మేలుగా ఉండాలి, మేలుగా ఉండాలి. గుణవంతురాయన భార్య తన ఇల్లు కట్టుకొనును.
కట్టుకొనును.
కట్టుకోవాలి. సంఘము కట్టబడాలి, నీ కుటుంబం కట్టబడాలి, నీ బిడ్డలు సరైన రీతిగా ఉండాలి అనగా నువ్వు గుణవంతురాలైన భార్యగా ఉండాలి. ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్ విను, you have to take the leadership, the responsibility and lead your house. చూడండి వాక్యం చూపిస్తాను చూడండి, కొలసి రాసిన పత్రిక, అమ్మ కొలసి రాసిన పత్రిక 3వ అధ్యాయం 19 వచనం.
భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి. ఇది ప్రభువునందు యుక్తమైయున్నది.
క్వశ్చన్ అడుగుతున్నాను, ఉంటున్నారా? విధేయులై ఉంటున్నారా? కొంతమంది అనుకోవచ్చు, అన్న మా భర్త గురించి నీకు తెలియదన్నా, ఏం మాట్లాడుతున్నావు అని అనొచ్చు. నాకు తెలియకపోవచ్చు, నేను వాక్యం చూపిస్తాను, చదువు తల్లి.
ఇది ప్రభువునందు యుక్తమైయున్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి.
అది కొంతమంది అనుకుంటున్నారు, అన్న మా గురించే చెప్తున్నా, మా ఆయన గురించే చెప్తలేదు అని అనుకుంటున్నారు. దేవుని వాక్యం, this is a manual. భార్యకుంది, భర్తకు కూడా ఉంది, భార్యకు కూడా ఉంది, భర్తకు కూడా ఉంది.
భర్త
భార్యల గురించి ఏం చేయాలి? భార్యలారా మీరు మీ భర్తలను
విధేయులై మీ భర్తలకు విధేయులైండుడి.
అది విధేయులై ఉండుడి. తర్వాత మాకు, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నా, మాకు ఏంటంటే
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి.
అది ప్రేమిస్తున్నారా? మన ప్రేమ ఎలాగుంటుందంటే, పెళ్ళైన కొత్తలు అయ్యో బాబోయ్ కాదు, పెళ్ళైన కొత్తలో ప్రమాణాలు, వ్యాధికైనను చెప్పండి, వ్యాధి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉన్నారు సంఘంలో?
వ్యాధికైనను బాధకైనను
అమ్మా చెప్తలే, వ్యాధికైనను బాధ అయినను కష్టమైనను నష్టమందును ఫలానా ఫలానా ఫలానా.
బాధకైనను నష్టమైనను.
మొట్టమొదటి ఆదివారం వస్తే అయ్యగారు ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే భార్యాభర్తలు ఎలా కూర్చొని ఉంటారంటే గాలి కూడా వెళ్ళదు వాళ్ళ మధ్యలో నుంచి.
ఏంటమ్మా? గాలి. అంత అన్యోన్యత, అంత ప్రేమ. అయ్యగారు అనుకుంటారు ఇక్కడి నుంచి, అయ్యో బాబోయ్ ఎంత మంచి భార్య భర్తలు అండి. ఒక 6 నెలల తర్వాత సిస్టర్ ఇక్కడ ఉంటుంది, బ్రదర్ ఓ వెనకాల ఇక్కడ కూడా కాదు బయట ఉంటాడు అనమాట. ఏడ్రా బాబు అంటే, మరి ప్రసంగం అయిన తర్వాత చెల్లిని అడిగితే, అమ్మ ఏంటి ఏడమ్మా కనపడతలేడు అంటే, ఏదో అన్న ఏ బాల్కనీలోనో బయట ఏడ్చుంటాడు, నాకేం తెలుసు. ఎంత ఎంత విచారకరమైన సంగతి. దేవుని వాక్యం అమ్మ ఈరోజు చెప్తున్నాను నా అంశం, you have to take a decision. చదివి వినే దేవుని వాక్యం ఉంది, వినుట వలన ఏం వినాలి?
విశ్వాసం కలుగును. దేవుని మాట వలన కలుగును.
అది thank you తల్లి. దేవుని మాట వినుట వలన ప్రతి ఆదివారం మీరు వాక్యం వింటున్నారు, ప్రతి స్పెషల్ అకేషన్లో వాక్యం వింటున్నారు.
విశ్వాసం కలుగును.
మీరు విన్న వాక్యము పట్ల are you having faith? మీ జీవితంలో ఎందుకు శాంతి సమాధానం లేదు? మీ జీవితాలు ఎందుకు మార్చబడటం లేదు అనగా, ఏ రీతిగా అయితే మీరు వచ్చారో అదే రీతిగా వెళ్ళిపోతున్నారు. విన్న వాక్యముపై మీరు విశ్వాసము ఉంచటం లేదు. You are not believing the word that you are hearing. Bible says by hearing with faith, when you hear with faith the word of God, you will be blessed. Faith comes by hearing, hearing the word of God. నా మాటలు వినమని నేను చెప్తలేదు, దేవుని మాటలు వినండి, దేవుని మాటలు వినండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, భర్తలారా భార్యలను ప్రేమించుడి, భార్యలారా భర్తలను అది that is నేను యెహోషువ ఏమంటున్నాడు?
ప్రేమించుడి, విధేయులైండుడి,
Is taking a decision. నేనైతే ఒక భర్తగా తండ్రిగా నేనైతే నా భార్యతో పాటు యెహోవాను యెహోవాను నేనును
సేవించెదము, సేవించెదము, నా ఇంటి వారును.
చెప్తాను, మూడో చెప్తాను చూడండి. అక్కడ ఉన్న మాట మీ అనగా హస్బెండ్, my అనగా వైఫ్, వి అనగా చిల్డ్రన్.
నా
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము.
సేవించు.
డెసిషన్. ఒక కుటుంబంగా ఈరోజు 2025 సంవత్సరంలో as a family, as a husband, as a wife, as a children, you have to take a decision. నువ్వు అనుకోనవచ్చు అన్న 24 2024 సంవత్సరంలో వివాహంలో కష్టాలు, కుటుంబంలో కష్టాలు, భార్య భర్త మధ్యలో సరైన అవగాహన లేక కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కూడా మేము వచ్చామన్నా. అందుకనే we have been dilly dallying between two questions. రెండు డెసిషన్స్ మధ్య మేము నాయన సతమతమవుతూ వచ్చాం. కానీ ఈరోజు we will make a decision. నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అనగా, నీ బిడ్డలు ఆశీర్వదించబడాలి అనగా, నీ కుటుంబంలో దీవెన ఉండాలి అనగా, you have to make a decision like Joshua. యెహోషువ చేసిన నిర్ణయము ఈరోజు నువ్వు చెయ్యాలి. బిడ్డలుగా నువ్వు ఈరోజు చేయాలి. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నేను I'm speaking to you directly.
దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము, తల్లిదండ్రుని సన్మానించువారు దీర్ఘాయుషుగుండి దీవించబడుదురు. తల్లిని తండ్రిని సన్మానించువారు దీర్ఘాయుషుగుండి దీవించబడుదురు. 2025 సంవత్సరంలో మొట్టమొదటిగా నా ఈ స్వరాన్ని వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అడుగుతున్నాను, ఒక ఆత్మీయ అన్నగా నేను అడుగుతున్నాను, do you honour your father and mother? తల్లిని తండ్రిని సన్మానిస్తున్నావా? తల్లిని తండ్రిని గౌరవిస్తున్నావా? తల్లి మాట తండ్రి మాటను వింటున్నావా? Are you respecting your father and mother? చెప్పాలి తమ్ముళ్ళు చెల్లెలు, తల్లిని తండ్రిని. మీ తల్లిని మీరు అనుకోవచ్చు, అన్న నా తండ్రి సంగతి నీకు తెలియదు, నా తల్లి సంగతి I may not know. అమ్మ నేను చెప్తున్నాను, మీ తల్లి ఎటువంటి తల్లి అయినా ఎటువంటి తండ్రి అయినా దేవుని వాక్యము సెలవిస్తుంది, you have to honour your father and mother. ఇది నేను చెప్పేది కాదు, దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్య ప్రకారం తల్లిని తండ్రిని, if you want the formula for success, తల్లిని తండ్రిని నువ్వు సన్మానించినట్లయితే దీర్ఘాయుషుగుండి దీవించబడదు. యెహోషువ నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏమని తీసుకుంటున్నాడు? నిర్ణయం తీసుకున్నాడు. చెప్పండి, ఏ నిర్ణయం తీసుకుంటున్నాడు? నేనును యెహోవాను.
నా ఇంటి వారును సేవించెదము.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.